Introduction to the book of Ruth. Ruth గ్రంథం యొక్క పరిచయం. బైబిల్లోని ఎనిమిదవ పుస్తకం రూతు గురించి స్పష్టంగా తెలుసుకుందాం. ఈ చిన్ని గ్రంథం న్యాయాధిపతుల కాలంలో దేవుని సంరక్షణ, విశ్వాస్యత మరియు రూతు యొక్క విశ్వాసం ద్వారా దేవుని యొక్క ప్రేమ అలాగే రక్షణను మనకు తెలియచేస్తుంది. మొట్టమొదటిగా Ruth's loyalty to Naomi. Ruth Naomi పట్ల విశ్వాస్యత. మొదటి అధ్యాయము న్యాయాధిపతుల కాలంలో కరువు కారణంగా నయోమి, ఆమె భర్త, ఇద్దరు కొడుకులు బెత్లెహేము నుండి మోయాబుకు వెళ్లారు. నయోమి భర్త, కొడుకులు మరణించారు. రూతు మోయాబీయురాలైన నయోమిని విడిచిపెట్టక నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు అని విశ్వాసంతో చెప్పింది. రెండవదిగా Ruth's work and Boaz kindness. Ruth కృషి మరియు బోయాజు దయ. రెండవ అధ్యాయంలో రూతు నయోమిని పోషించడానికి బోయాజు పొలంలో ధాన్యం ఏరుకుంది. బోయాజు దేవుని ఆశీర్వాదంతో రూత్ పట్ల దయ చూపించారు. ఆమెను రక్షించి ఆహారం ఇచ్చారు. ఇది దేవుని సంరక్షణను చూపిస్తుంది. మూడవదిగా Boaz as kinsman redeemer. Boaz బంధురక్షకుడు. మూడవ అధ్యాయంలో నయోమి సూచనతో రూతు రాత్రి బోయాజు వద్దకు వెళ్ళి నీ రెక్కల క్రింద నాకు ఆశ్రయం ఇవ్వు అని బంధురక్షకుడిగా అడిగింది. బోయాజు దేవుని ధర్మశాస్త్రాన్ని గౌరవిస్తూ రూతు నయోమిని సంరక్షించడానికి సమ్మతించాడు. మరొక బంధువును సంప్రదించాలని నిర్ణయించాడు. ఇది దేవుని యొక్క రక్షణ ప్రణాళికను సూచిస్తుంది. నాలుగవదిగా రిడెంప్షన్ అండ్ మ్యారేజ్, రక్షణ మరియు వివాహం. నాలుగవ అధ్యాయంలో బోయాజు నీతి ప్రకారం బంధు రక్షకుడిగా నయోమి భూమిని కొని రూతును వివాహం చేసుకున్నాడు. వారికి ఓబేదు జన్మించాడు. అతడు దావీదు యేసు వంశంలో భాగమయ్యాడు. ఇది దేవుని వాగ్దానం నెరవేరినట్లు చూపిస్తుంది. ఐదవదిగా God's providence and covenant love, దేవుని సంరక్షణ మరియు ఒడంబడిక ప్రేమ. రూతు గ్రంథం అంతటా దేవుడు తన సంరక్షణ ద్వారా రూతు నయోమిని ఆదుకున్నాడు. రూతు విశ్వాసం, బోయాజు దయ దేవుని వడంబడిక ప్రేమను వెల్లడిపరుస్తున్నాయి. ఇది యేసు ద్వారా రక్షణను సూచిస్తుంది. ఇక కీ థీమ్స్, ప్రధాన ఇతివృత్తాలకు వస్తే రూతు దేవుని సంరక్షణ, విశ్వాస్యత, విశ్వాసం మరియు రక్షణ యొక్క వాగ్దానాలన్నీ నొక్కి చెప్తుంది. ఇది మనలను దేవునిపై నమ్మకం ఉంచమని పిలుస్తుంది. స్నేహితులారా, రూతు గ్రంథము దేవుని ప్రేమ అలాగే మన విశ్వాసం గురించి నేర్పిస్తుంది. ఈ పుస్తకం మనల్ని దేవుని సంరక్షణలో నమ్మకంగా జీవించమని ప్రోత్సహిస్తుంది. ఈ గ్రంథాన్ని మీరు చదివారా? దీనిలో ఇష్టమైన భాగం ఏంటి? మీ ఆలోచనలు నాకు తెలియచేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Jesus loves you.